వల్లభనేని వంశీ గత కొన్ని నెలలుగా జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం కూడా రోజు రోజుకి క్షీణిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా తిప్పుతున్నారు. అయితే ఇప్పుడు ఆయన చివరికి మరొకసారి మధ్యంతర బెయిల్ కోసం హైకోర్టులో అనుబంధ పిటిషన్ అయితే వేశారు. జైల్లో నా ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది, సత్వరమే మెరుగైన వైద్య చికిత్స పొందాల్సిన అవసరం ఉంది, నాకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయండి అని అభ్యర్థిస్తూ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ హైకోర్టును ఆశ్రయించారు. తన వ్యక్తిగత వైద్యులు సూచించిన ఆసుపత్రిలో వైద్య సాయం పొందేందుకు వీలుగా మధ్యంతర బెయిల్ ఇవ్వాలని, లేని పక్షంలో తన ప్రాణాలకు ప్రమాదం ఉంది అంటూ వంశీ హైకోర్టులో అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. గతంలో బెయిల్ కోసం తాను దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు తనకు విజయవాడలోని ఆయుష్ ఆసుపత్రిలో చికిత్స అందించాలని ఆదేశించిందని వంశీ పేర్కొన్నారు. తన ఆరోగ్య పరిస్థితిపై తదుపరి విచారణ జూన్ ఐదు నాటికి పూర్తి నివేదికను అందించాలని చెప్పి ఆసుపత్రి డైరెక్టర్ను ఆదేశించిందని తెలిపారు. ఆసుపత్రి నుంచి తన డిశ్చార్జ్ అనేది తాము ఇచ్చే ఆదేశాలకు లోబడి ఉంటుందని హైకోర్టు స్పష్టం చేసిందని, అయితే ఇది కోర్టు ఆదేశాల్లో లేకపోవడంతో దాన్ని పోలీసులు అనుకూలంగా మార్చుకున్నారని వంశీ తన పిటిషన్లో వివరించారు. ఆసుపత్రి వర్గాలపై పోలీసులు తీవ్ర ఒత్తిడి తెచ్చి తనను డిశ్చార్జ్ చేసేలా చేశారని, తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని వంశీ హైకోర్టును అభ్యర్థించారు. మొత్తానికి వంశీ పరిస్థితి సీరియస్గా ఉంది, అనారోగ్యంతో ఉన్నారు అనేది. కాకపోతే అతనికి బెయిల్ వచ్చే విషయంలో ఆలస్యం జరుగుతుంది. ఆ కోర్టునైతే మరోసారి అభ్యర్థించారు. ప్రాణాల మీదకి వచ్చింది, నాకు బెయిల్ ఇప్పించండి మహాప్రభు అని వేడుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.